మంగళగిరిలోని అన్నపూర్ణ థియేటర్ సమీపంలో గల ఆక్స్ఫర్డ్ స్కూల్ ప్రథమ వార్షికోత్సవం వేడుకగా జరిగింది. ప్రథమ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, అతిథులుగా రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి, ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు మిట్టా వంశీకృష్ణ తదితర ప్రముఖులు విచ్చేశారు. అతిథులకు ఆక్స్ఫర్డ్ స్కూల్ డైరెక్టర్ కొండా నవనీత్ రెడ్డి ఆత్మీయ స్వాగతం పలికారు. స్కూల్ ప్రారంభించిన అనతి కాలంలోనే గుర్తింపు తెచ్చుకున్న ఆక్స్ఫర్డ్ స్కూల్ వార్షిక వేడుకలు ఉత్సాహభరిత వాతావరణంలో విద్యార్థిని విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రుల ఆనందోత్సాహాల మధ్య వేడుకగా జరిగాయి. ముఖ్య అతిథి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, ప్రాథమిక విద్య అనేది ప్రతి వ్యక్తికి అత్యంత కీలకమైనదని, ఒక విద్యార్థి భవిష్యత్తు ఏ విధంగా మలుచుకోవాలనేది నిర్ణయించేది విద్య ఒక్కటేనని పేర్కొన్నారు. చిన్ననాటి నుండి ఒక సంస్కారవంతమైన బాధ్యతాయుత విద్యను అందిస్తే విద్యార్థి భవిష్యత్తు ఎంతో మందికి ఆదర్శప్రాయంగా మారుతుందన్నారు. సమాజం అభివృద్ధి చెందాలంటే చదువుకున్న యువత వల్లే సాధ్యమవుతుందని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. అటువంటి యువతని చిన్న వయసు నుంచే తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్న సోదరుడు కొండా నవనీత్ రెడ్డికి మంత్రి సత్యకుమార్ యాదవ్ అభినందనలు తెలిపారు. భారతీయ జనతా పార్టీలో ఒక ముఖ్యమైన రాష్ట్ర బాధ్యతలో ఉండి బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో మాస్టర్స్ చేసి విద్య ద్వారా కూడా సమాజానికి సేవ చేయాలనే సంకల్పంతో ఈరోజు ఈ ఆక్స్ఫర్డ్ స్కూల్ను ఏర్పాటు చేసి ఇంతమంది విద్యార్థులకు వారి భవిష్యత్తుకు అవసరమైన విద్యను అందిస్తున్న ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి నమ్మకాన్ని కలిగించి ఉన్నతంగా స్కూల్ని తీర్చిదిద్దిన నవనీత్ రెడ్డి ప్రయత్నం అభినందనీయమని మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు.
విద్య అనేది మన జీవితంలో అన్నిటికన్నా ముఖ్యమైనది. అది కూడా ప్రాథమిక విద్య, ప్రైమరీ ఎడ్యుకేషన్ అత్యంత కీలకమైనది. రేపు మన భవిష్యత్తు, ఒక చిన్నారి భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎంత ఉజ్వలంగా ఉండాలి అనే విషయాన్ని ప్రాథమిక విద్యను బట్టే, ఆ విద్యను బోధించే అధ్యాపకులను బట్టి, టీచర్స్ని బట్టే ఉంటుంది. ఎవరైనా మనకు ఒక సామెత ఉంటుంది, మొక్కై వంగంది మానై వంగుతుందా అని. చిన్న వయసులోనే ఒక విలువలతో కూడిన, సంస్కారంతో కూడిన ఎడ్యుకేషన్ ఇస్తే పిల్లలు వాళ్ళ భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. వారు కూడా ఒక బాధ్యతాయుతమైన పౌరులుగా ఈ సమాజంలో నిలుస్తారు. కేవలం ఆ కుటుంబానికి కాకుండా, వ్యక్తిగత జీవితాన్ని తీర్చిదిద్దుకోవడమే కాకుండా ఆ కుటుంబానికి, తల్లిదండ్రులకి, ఆ గ్రామానికి, ఊరికి మంచి పేరు తెస్తారు.
ఏదైనా సమాజం అభివృద్ధి చెందాలంటే చదువుకున్న యువతే ముఖ్యం. అటువంటి యువతని చిన్న వయసులో నుంచే తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్న సోదరుడు కొండా నవనీత్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక రాజకీయ పార్టీలో ఒక చాలా ముఖ్య భూమికలో ఉంటున్న యువ నాయకుడు, తను బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో మాస్టర్ చదివిన తర్వాత కూడా విద్య ద్వారా సేవ చేయాలని, ఎందుకంటే సేవ చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మేము రాజకీయ రంగంలోకి వచ్చి సేవ చేస్తున్నాం. ఏ రంగంలో అయినా రాణించి తద్వారా సమాజానికి ఎంతో ఎంతో మేలు చేస్తే ఆ రకంగా సేవ చేసినట్టే. మీరు ఏ రంగం ఎన్నుకున్నా సరే. కాబట్టి అతను విద్యా రంగాన్ని ఎన్నుకున్నాడు, సేవ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక మంచి నాణ్యమైన విద్యని విద్యార్థులకు అందించి వారి భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలనే దిశగా పరితపిస్తున్నాడు. నవనీత్ రెడ్డికి మరొకసారి, అంటే మొదటి సంవత్సరంలోనే మొదటి వార్షికోత్సవం ఇది ఆక్స్ఫర్డ్ స్కూల్ పెట్టి, అయినప్పటికీ 330 మంది విద్యార్థులు చేరేలాగా, అంటే ఆ తల్లిదండ్రులను ఒప్పించాడు అంటే దాని వెనకాల అంతో ఎంతో శ్రమ అయితే చాలా పెద్ద శ్రమ ఉంటుంది, కానీ పెద్ద ప్రయత్నమే ఉంటుంది. ఈ ఒక సంవత్సరంలో తల్లిదండ్రుల నమ్మకాన్ని చూరగొనడం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఏ రకంగా ఉండాలని మనం అనుకుంటున్నామో, ఏ ప్రతి తల్లిదండ్రి భావిస్తాడో ఆకాంక్షిస్తాడో అదే విధంగా విద్యని ఆక్స్ఫర్డ్లో అందిస్తున్నారు. కాబట్టి ఇవాళ ఇంత పెద్ద సంఖ్యలో తల్లిదండ్రులు పిల్లలతో సహా వచ్చారని నేను భావిస్తున్నాను. ఆ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మీ అందరికీ కలిసినందుకు సంతోషంగా ఉంది. పిల్లలకు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.
ఎంతమంది పిల్లల్ని విద్యావంతులుగా చేసి భవిష్యత్ తరాలకి ఒక వినూత్నంగా ఇప్పుడే చూసాం. వారు ఇంగ్లీష్ మీడియం స్కూల్ అయినా జానపద నృత్యాలు కానీ అలా రకరకాల యాక్టివిటీస్తో, అంటే చదువు ఒకటే కాదు, వాళ్ళ స్టేజ్ ఫియర్ కూడా, అంటే భవిష్యత్తులో వాళ్ళు నేషనల్ ఇంటర్నేషనల్ ఎక్కడికి వెళ్ళినా కూడా స్టేజ్ ఫియర్ లేకుండా ఉండేందుకు ఇప్పటి నుంచే ట్రైనింగ్ ఇవ్వడం ఇప్పుడే చెప్తా ఉన్నారు. సిబిఎస్ఈ సిలబస్ కూడా పెట్టాలనే ఉద్దేశం ఉందన్న మాకు. మీ అందరూ సహకరిస్తే, మేం కాదు సహకరించేది పేరెంట్స్. వాళ్ళ పేరెంట్స్ పిల్లల విద్యాబుద్ధులు చూసి ఆటోమేటిక్గా ఒక్కొక్క పేరెంట్ ఇంటూ ఒక నలుగురు ప్రభావితం అవుతారు. అంటే దాదాపు ఇప్పుడు 500 స్ట్రెంత్ ఎంత ఉంది, 350 సమ్, దాదాపు 2000 స్ట్రెంత్కి మీరు సమానంగా ఈ రోజున చేయటం నిజంగా హ్యాపీగా ఉంది. మీ అందరికి కూడా బ్లెస్సింగ్స్ ఇస్తూ, అలాగే భవిష్యత్తులో ఆక్స్ఫర్డ్ స్కూల్ నవనీత్ కృష్ణారెడ్డి గారి నుంచి 350 కాదు, నెక్స్ట్ ఇయర్ 1000 మంది పడాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే చాలా స్ట్రెంగ్త్ ఉంది, మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, దాంతోపాటు యాక్టివిటీస్, అదర్ స్పోర్ట్స్ కానీ కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ చేస్తే అంటే ఒక స్టూడెంట్ డాక్టరు లేదంటే ఇంజనీరు కాదు, ఇంకా చాలా ఉన్నాయి. చాలా మంది ఎంటర్ప్రైనర్ అవ్వచ్చు, రకరకాల కళల్లో కూడా ప్రావీణ్యంతో మంచి ఉజ్వలమైన భవిష్యత్తు ఉన్నాయి. చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఈ రోజున మన ప్రభుత్వంలో కూడా చాలా చాలా ఈ రోజున ఎన్డీఏ గవర్నమెంట్లో ఎడ్యుకేషన్ మీద చాలా ఫోకస్ వాళ్ళకి యాక్టివిటీస్లో చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా మేము కూడా ఉన్నాం. మీ అందరికీ బాసటగా రాబోయే రోజుల్లో మరింత ఉజ్వలంగా ఆక్స్ఫర్డ్ స్కూల్ పెరగాలని చెప్పి మా తరపున, ప్రభుత్వం తరపున వారికి నవనీత కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా అడ్వాన్స్ దాన్ని ఏమంటారు, కంగ్రాచులేషన్స్ లేదా అడ్వాన్స్ ఆల్ the best అని చెప్తూ మరొకసారి స్టూడెంట్స్ అందరికి కూడా, వాళ్ళ పేరెంట్స్ కూడా, పేరెంట్స్ ప్రత్యేక నమస్కారాలు, స్టూడెంట్స్ కి ప్రత్యేక దీవెనలు, ఆశీస్సులు అందిస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
మీ అందరికీ కూడా నవనీత్ రెడ్డి గారు యాజ్ అ మీ స్కూల్ యొక్క ఓనర్గా కానీ కరెస్పాండెంట్గా మీకు తెలిసి ఉంటారు. అయితే మాకి భారతీయ జనతా పార్టీ ఏదైతే ప్రపంచంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ ఉందో ఆ పార్టీ యొక్క యువజన విభాగానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆయన పడే కష్టం ఏదైతే ఉందో ఒక చిన్న స్థాయి నుంచి వచ్చి ఈ రోజు బిజినెస్ పరంగా, స్కూల్స్ పరంగా కానీ, లేకుంటే భారతీయ జనతా పార్టీలో యువ మోర్చాలో ఒక రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఏదైతే ఆయన కష్టపడుతూ వస్తున్నాడో భారతీయ జనతా పార్టీ కోసం ఆయన కష్టాన్ని గుర్తించడం కోసమే ఈ రోజు సత్యకుమార్ యాదవ్ గారు కానీ అబద్దయ్య గారు కానీ ఈ రోజు ఇక్కడ మీ అందరు కూడా వచ్చారని చెప్పి తెలియజేసుకుంటూ, కాబట్టి పేరెంట్స్లో కూడా చూస్తే మా అమ్మ నాన్న నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఇట్లా ప్రెసిడెంట్ ఇట్లాంటివన్నీ ప్రమాణ స్వీకారాలు చేసేటప్పుడు రాజకీయ పార్టీల్లో ఎట్లయితే వాళ్ళ మొహాల్లో వాళ్ళ ముఖం పైన ఏదైతే సంతోషం ఉంటుందో ఈరోజు ఆ పిల్లలందరూ కూడా పర్ఫార్మెన్స్ చేస్తుంటే చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా ఆ ఆనందాన్ని చూస్తే మాకున్నటువంటి రాజకీయ పరమైన ఒత్తిళ్లు కూడా వెళ్ళిపోవడానికి ఒక మంచి అవకాశంగా ఈ కార్యక్రమాన్ని కూడా చూస్తూ ఏదైతే రాజకీయంగా ముందరకుండా వెళ్తున్నటువంటి నవనీత్ రెడ్డి గారు ఇట్లాంటి Oxford schools, Oxford international school స్థాయికి తీసుకెళ్లి ఇట్లాంటి స్కూల్స్ మరింత బ్రాంచులు కూడా తీసుకెళ్ళి వెళ్ళే విధంగా మీ అందరి ఆశీస్సులు, మీరందరి సపోర్ట్ ఏదైతే ఉందో ఈ స్కూల్ పైన అట్లే ఉండాలని చెప్పి పిల్లలకి కేవలం విద్య మాత్రమే కాకుండా సంస్కారం అనేది కూడా ఒక పెద్ద లగ్జరీ ప్రోడక్ట్ అయిపోయినటువంటి ఈ సమాజంలో తప్పనిసరిగా చదువు సంస్కారవంతంగా కూడా నేర్పించే క్రమంలో ముందరికి వెళ్తుంది ఇదే ఆక్స్ఫర్డ్ స్కూల్ అని చెప్పి మరొకసారి నా తరఫున నవనీత్ రెడ్డి గారికి మరియు వాళ్ళ టీం అందరికీ కూడా, టీచర్స్ కానీ వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. సపోర్ట్, నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
అభిమానంతో, ఇదే నమ్మకంతో రాబోయే రోజుల్లో మరింత సహకారాన్ని మీరు అందిస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. మీ అందరికీ ఇంకొక విషయం చెప్తున్నాను, మీరు ఇదే సహకారాన్ని కానీ మీరు నాకు అందించగలిగితే ఇంకొక నెక్స్ట్ 1.5 ఇయర్ లో అఫీషియల్ గా చెప్తున్నాను, మంగళగిరిలో ఒక మంచి సిబిఎస్ఈ స్కూల్ కూడా నేను స్టార్ట్ చేస్తున్నాను. దానికి కావాల్సిన ప్రతిదీ కూడా నేను ఏర్పాటు చేసుకుంటున్నాను. ఏదైతే ఈ రోజున అది ఫీజెస్ మార్కెట్ లో మనం అందరం మధ్యతరగతి మనుషులు, ఎవరు కూడా ఇక్కడ పెద్ద బిలో ప్రావర్టీ లైఫ్ కి అబౌవ్ ఉన్న వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్క మధ్యతరగతి మానవుడికి కావాల్సిన పూర్తి ఫెసిలిటీస్ తో కావాల్సిన నాణ్యమైన విద్యను అందించే దిశగా నేనైతే 100% వర్క్ చేస్తాను. దానికోసం మీరు నాకు సపోర్ట్ చేయండి. అదే సపోర్ట్ తో అదే నమ్మకంతో మీరు ఏదైతే నా మీద పెట్టుకున్నారో అంతకన్నా నమ్మకంతో మీ పిల్లల భవిష్యత్తును 100% నేనైతే తీర్చిదిద్దుతాము, మా స్టాఫ్ అయితే తీర్చిదిద్దుతారని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తూ ఉన్నాను.
ఆక్స్ఫర్డ్ స్కూల్ ప్రథమ వార్షిక వేడుకల్లో విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి.
మన ఉనికిని చాటుతూ ఉంటుంది ఖచ్చితంగా. ప్రౌడ్ టు బి హిందుస్థానీ, దాని వైబే వేరు. ఇండియన్ అంటే very very important. Thank you మమ్మల్ని. నెక్స్ట్, సో చాలా చాలా అద్భుతంగా యూనిఫామ్ గాను నెక్స్ట్ మీ రెడీగా ఉన్నాడా? హర్ష శ్రీనివాస్ రెడీ గారు. అందరికీ ఈక్వల్ గా గట్టిగా చెప్పండి, రెడీగా ఉండాలి. ఫస్ట్, సెకండ్ ఉన్నారా? ఓ ready. A woman who needs no introductions. Okay, so Jyothi.